ఆ స్త్రీ పక్షపాతగా ఉండటానికి మరో కారణం సురేఖ సురేఖ అల్లువారింట్లో ఇంట్లో గారాల పట్టి ఆఖరి బిడ్డ కానీ మా ఇంటికి వచ్చేసరికి తనే పెద్ద కోడలు ఇంటి పెద్ద బాధ్యత తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది అండ్ ఆ సమయంలో మా చెల్లెళ్ళకి కానివ్వండి మా తమ్ముళ్ళు కానివ్వండి అమ్మా నాన్నలకు కానివ్వండి అన్నీ తనే చూసుకునేది మెడ్రాసులో అందరూ షిఫ్ట్ అయిపోయిన తర్వాత అండ్ వాళ్ళు ఎవరెవరికి ఏం కావాలి ఏంటి ఎవరికి ఏ సమయంలో ఏమి అందివ్వాలి ఏం చేయాలి అనే దాని మీద పూర్తి బాధ్యత తీసుకున్న సురేఖకి క్షణం తీరుకుండేది కాదు నేనంటారా పూర్తి నా దృష్టి నేను నా సినిమాల మీద అంత ఫోకస్ చేసి పెట్టడానికి ప్రధానమైన కారణం నేను సక్సెస్ఫుల్ హీరోగా ఉండడానికి ప్రధానమైన కారణం సురేఖ దానికి కారణం ఏంటంటే నేను ఏది పట్టించుకోనక్కల నా తమ్ముళ్ళని ఎలా చూసుకున్నావు తమ్ముడికి ఏమి ఇస్తున్నావు పండగ వస్తే ఏం పట్ల కొంటున్నావు నా చెల్లెలకి ఏం నగలు కొంటున్నావు నా చెల్లెలు ఎలా చూసుకుంటున్నావు ఏ చెల్లెలు కొంటున్నావు అమ్మకి ఇవన్నీ నేను చూసుకోవాల్సిన అవసరం లేదు లేదా నాకు పెద్ద బాధ్యత కదా అండ్ అదేం లేకుండా హండ్రెడ్ పర్సెంట్ నేను నా సినిమాల మీద దృష్టి పెట్టడానికి ఏమాత్రం నేను ఆలోచించకుండా నా కుటుంబం పట్ల ఉండటానికి ప్రధానమైన కారణం సురేఖ కాబట్టి ఈ మహిళా దినోత్సవం రోజున సురేఖను కూడా మనస్ఫూర్తిగా ఎప్పుడే పబ్లిక్ లో నేను అభినందించలేదు ఆ రకంగా సురేఖను అభినందిస్తున్నాను థ్యాంక్ యూ సో మచ్ ఇంటికి తర్వాత నాకు ఎలా ఉంటుందో తెలియదు రియాక్షన్ అది పాజిటివ్గా ఉంటుందా ఎమోషన్ అవుతుందా నన్ను చాలా ఎంబారెస్ చేశారు అందరి ముందు అంటుందా తెలియదు గాలికి వదిలేస్తారు అలాగే నా చెల్లెని వీళ్ళందరూ కూడా అంటే ఈ మధ్య చిన్న ఇన్సిడెంట్ జరిగింది సురేఖ తన గెస్చర్ ఎలా ఉంటుంది అంటానికి కోకాపేటలో నాకు ఒక ఏదో యాకర్స్ ఉన్నాయి బాగానే ఉన్నాయి ఉండిన తర్వాత ఎప్పుడో ఏదో ఏదో ఏమంటారు అక్కడ ఏదో ఒక ఇల్లు కట్టుకుని లేకపోతే ఫామ్ హౌస్ కట్టుకుని ఉందాము పొలం పనులు చేసుకుంటుందాము అనుకున్న భూమి రోజునది ఫ్యూచర్ స్మార్ట్ సిటీ అయిపోయే రోజులు వచ్చేసింది ఒక్కొక్క ఎకరం అరుగో కూడా కొన్ని కోట్లు పెరిగిపోయింది అని నా చెల్లెలకి నేను కూర్చునమ్మా నా చెల్లెలకి నేను అంతకుముందు ఎప్పుడు చేశాను వాళ్ళకి ఇళ్ళు కట్టించి పెట్టాను వాళ్ళ బిడ్డల భవిష్యత్తు నేను చూసి పెట్టాను వాళ్ళందరూ ఇప్పుడు స్థాయికి ఎదిగారు నేను వాళ్ళకి ఏమి చూసుకోవచ్చు అవసరం లేకుండా అంత చక్కగా వాళ్ళందరూ ఉన్నారు కానీ తను అంది మనం అనుకోకుండా ఇంత భూమి అది పెరిగింది కాబట్టి ఎంతో కొంత మళ్ళీ చెల్లెలకు కూడా మనం ఇస్తే బాగుంటుంది కదా అంటే ఏ మహిళ అయినా సరే నేను తప్పు పట్టాను కదా కానీ తనకి బిడ్డలు ఉన్నారు అంత ఎదిగిన స్థలం అంత పెరిగిన స్థలం ఉంటే తనకి తన బిడ్డలకి తన భర్తకి ఉంటుంది కానీ ఇంత చేసినా మళ్ళీ ఆడపడుచడం మళ్ళీ ఇవ్వడం ఏంటి అని అనుకుని ఉండొచ్చు అనుకోవచ్చు నేను తప్పు పడ్డం కాదు అలా కాకుండా అలా ఇస్తే బాగుంటుంది సలహా బాగుంది కదా కరెక్టే రేపు వదిన వాళ్ళ పిల్లలు వాళ్ళ వాళ్ళ జీవితంలో చూసుకుంటే వీళ్ళు హ్యాపీగా ఉండాలంటే కనుక ఆ భూమి ఉంటే అంత ఆసరాగా ఉంటుంది మంచి సలహా ఇచ్చేవారు అక్క ఓకే అని అయిపోయింది నేను పనులు పడి మర్చిపోయాను మళ్ళీ ఆగస్టు ట్వంటీ సెకండ్ మొన్న రక్షాబంధన్ అదే రోజు నాకు పుట్టినరోజు వచ్చిన రోజున కొద్ది రోజుల ముందు గుర్తు చేసి ఇది త్వరగా చేయండి లేకపోతే మళ్ళీ ఆ రోజు ఇవ్వకపోతే ఇది అందం ఉండదు చేయాలనుకు చేయండి ఆ రెండు ఎకరాలు అలా ఇవ్వండి అని అని ఇంటికి అమ్మవారు వచ్చేలా చూసి గిఫ్ట్ డీడ్ అయ్యేలా చేసి అన్ని రకాలుగా ప్రయత్నం చేస్తున్నట్టే తన చిత్తశుద్ధిని మనస్ఫూర్తిగా మీ అందరి సమక్షంలో నేను చెప్పడానికి చాలా గర్విస్తున్నాను ఆ రోజు మా చెల్లెలకి డాక్యుమెంట్తో పాటు వాళ్ళు రక్షణ కట్టినప్పుడు దానికి గిఫ్ట్గా ఇచ్చాను వాళ్ళే షాక్ తిన్నారు సో అలాగా ఒక ఇంటి ఆడపడుచు ఒక ఇంటి బిడ్డ మొత్తం కుటుంబం సక్సెస్ఫుల్గా ఉండాలంటే తను ప్రధానమైన బాధ్యత వహిస్తుంది అందుకనే మహిళలు వాళ్ళ పాత్రలు కానీ వాళ్ళ బాధ్యతలు కానీ కుటుంబం పట్ల వాళ్ళ ఇది కానీ అత్తగారి కుటుంబం కానివ్వండి నా అమ్మగారి కుటుంబం కానివ్వండి ఏదైనా సరే ఆ రకంగా పూర్తి బాధ్యతలు తీసుకుని మీరు ఇంత కష్టపడుతుంటే కనుక నిజంగా చెప్తున్నాను మీ అందరికీ చేతులెత్తి మరొకసారి నమస్కరిస్తున్నాను